హాయ్ అందరికీ, welcome to Adhvitha creations P D P L channel. ఈరోజు పోహా మిక్చర్ చేశాను. ఎక్కువగా ఆయిల్ పీల్చకుండా తక్కువ ఆయిల్తో చేశాను. చూడండి ఎంత బాగొచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి కొద్దిగా పల్లీలు, కొద్దిగా పుట్నాల పప్పు, రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. కరివేపాకు వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలని పుట్నాలని పూర్తిగా ఆయిల్లో వేగనివ్వాలి. రెడ్డిష్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనం ముందుగా పక్కన పెట్టుకున్న అటుకులని తీసుకొని ఇందులో కలుపుకోవాలి. అటుకులని పూర్తిగా వేసుకొని ఒకేసారి కలపకుండా కొద్ది కొద్దిగా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. అంతేనండి, పోహా మిక్చర్ రెడీ. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please subscribe Adhvitha creations P D P L channel. Thank you.